హాయ్ అండి. ఈవినింగ్ టైము స్నాక్స్ కింద భోజనం చేయని వాళ్ళు ఇలాంటివి తినమని చెప్తుంటాను కదా. అయితే ఉడకబెట్టిన పల్లీలు, పొత్తులు తెలుసు కదండి. స్వీట్ కార్న్స్ అంటే స్వీట్ కార్న్స్ తినచ్చు, లేదంటే పొత్తులు మంచివి అండి. పొత్తులు పీచు పదార్థం బాగా ఎక్కువ ఉంటుంది. స్వీట్ కార్న్స్ కంటే పొత్తులు ఎక్కువ ఉంటుంది. పొత్తులు ఏం చేస్తారంటే మనకు దొరికినప్పుడు చక్కగా గింజలు ఒలిసేసుకొని, పొత్తులు తీసుకొని గింజలు ఒలిసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, బాక్సులు పెట్టుకొని. అసలు 15 రోజులు కాదు కదా, నెల ఉన్నా పాడవు. నేను నెల రోజులు ఉంచుతాను ఎక్కువ తీసుకొని. ఈవినింగ్ టైము ఈ పల్లీలు ఒక 4 గంటల ముందు ఈ పొత్తి గింజలు మళ్ళీ నానబెట్టేసుకోండి. కొన్ని గింజలు మనకి ఎన్ని అయితే కావాలని పల్లీలు, పొత్తి గింజలు, లేదంటే శనగలు ఆ ప్లేస్లో, లేకపోతే 3 అయినా పర్వాలేదు. నానబెట్టుకొని కుక్కర్లో 2-3 విజిల్ వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, నిమ్మకాయ, కొంచెం ఏంటంటారు సాల్టు, పెప్పర్ పౌడర్, మీకు ఏది కావాలంటే అది టేస్ట్ తగ్గట్టు తింటే హెల్త్కి చాలా మంచిదండి. అది తింటే ఇంకా ఉల్లిపాయ వేసుకుంటాం కాబట్టి ఇంకా అది తింటే మనకి ఇంక కడుపు నిండిపోతుంది, ఏమీ తినక్కర్లా. అప్పుడప్పుడు ఇలా తింటూ ఉండండి, చాలా మంచిది.